Welcome to Channel5 News.
కావలి ప్రజలు నన్ను మంచి మెజార్టీతో గెలిపించడం, కావలికి సేవ చేసే భాగ్యాన్ని అందించడం, మా కార్యకర్తలు నాయకుల యొక్క మనోభావాలకు అనుగుణంగా నడవటం, ఫ్రంట్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగవసారి అయినందుకు ఈ సందర్భంగా వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి తెలుగుదేశం పార్టీ శాఖ తరఫున, అదేవిధంగా బీజేపీ, జనసేన తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి చాలా స్పీడ్గా జరుగుతుందని, పేదవారు స్వేచ్ఛగా జీవించే విధంగా ఉంటుందని, పేదలందరికీ కూడా న్యాయం జరుగుతుందని, మన ప్రాంతం ముఖ్యంగా అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షిస్తున్నాం. మంచి పోర్ట్ఫోలియోలు ఇచ్చి అందరికి కూడా మంచి వ్యక్తుల్ని ఈరోజు మంత్రులుగా రాష్ట్రానికి అందించిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు గారు. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో సీనియర్లైనటువంటి పొంగూరు నారాయణ గారిని మున్సిపల్ శాఖ మాత్యులుగాను, రామనారాయణ రెడ్డి గారిని దేవాదాయ శాఖ మంత్రిగాను నియమించినందుకు మన జిల్లా తరపున కూడా, మన కావలి తరపున మనందరం కూడా ముఖ్యమంత్రి గారిని అభినందిస్తున్నాం. మన జిల్లాకి రెండు మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, చెప్పిందే తడువుగా పేదవారిని ఆదుకోవాలి, పేదవారికి సహాయం చేయాలనే ఆలోచనతో ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 24 గంటల్లోనే మొట్టమొదట చెప్పిన మాట, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత, ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్న యువత, అందరూ కూడా ఆర్థికంగా నలిగిపోతున్నటువంటి యువత, ఈ రాష్ట్రంలో పిల్లలందరికీ చదువులు చెప్పాల్సినటువంటి స్కూల్స్లో ఉపాధ్యాయులు లేక చాలా స్కూల్స్ మూతపడుతున్న వేళ డిఎస్సిని నిర్వహిస్తాను, తప్పకుండా మొదటి సంతకం డిఎస్సి మీద సంతకం పెడతానని చెప్పిన మాట మీద ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే తన మొదటి తొలి సంతకం డిఎస్సి మీద 16,387 పోస్టులకి ఈ రోజును దరఖాస్తుల కోసం ఆహ్వానించడం జరిగింది. 2014లో కానీ, 2016లో కానీ ఎప్పుడు డిఎస్సి నిర్వహించినా అది ఒక్క తెలుగుదేశం హయాంలోనే జరిగింది తప్ప గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఏ ఒక్క డిఎస్సిని కూడా నిర్వహించనటువంటి వైనాన్ని కాలరాస్తూ ఈ రాష్ట్రంలో పిల్లలు చదువుకోవాలి, వాళ్ళు ప్రయోజకులు కావాలి, వాళ్ళు ఉన్నత విలువలతో ఎదగాలి, ఉన్నత విద్యను అభ్యసించాలి అంటే ప్రాథమికంగా అందరూ కూడా చదువుకోవాలనే ఒక కాంక్షతో ఈ రోజున డిఎస్సిని నిర్వహించబోతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబుని కావలి ఫ్రంట్ తరఫున మేమందరం కూడా అభినందిస్తున్నాం. ముఖ్యంగా నేను ఎమ్మెల్యేగా ఆయన చెప్పిన మాట నిలబెట్టి ఈరోజు యువతకి ప్రాధాన్యత ఇచ్చినందుకు మరొక్కసారి మా ముఖ్యమంత్రి గారిని మేమందరం కూడా అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున రైతులు ఒకటి నిరుద్యోగ యువతను కాపాడుకుంటూ రాష్ట్రానికి వెన్నెముకైనటువంటి రైతులను ఆదుకోవాలి. రైతుల్ని భయభ్రాంతులకు గురి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని రైతులందరూ కూడా కాలరాశారు. అటువంటి రైతుల యొక్క జీవితాల్లో వెలుగును నింపడం కొరకు రెండో సంతకం కింద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దుపరుస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఒక ధైర్యమైనటువంటి నిర్ణయం, ఒక ధైర్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. ఇది ఒక రైతు పక్షపాతిగా, నేను కూడా ఒక రైతు బిడ్డగా, ఈ మన కావలి నియోజకవర్గం రైతుల యొక్క నియోజకవర్గం. ఈ అందరి 2,43,000 మంది ఉన్నటువంటి ఓటర్లు ఉన్నటువంటి కావలి నియోజకవర్గంలో రైతులందరి తరపున కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కావలిలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులందరూ కూడా కలిసి మొన్నటి రోజున పాలాభిషేకం చేశారంటే రైతులందరి యొక్క ఆనందం ఎంతదో మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఒక ఆస్తిని ఏ అధికారైనా మార్చొచ్చు అనేటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మన ఆస్తి మీద మనకు భద్రత లేదు. మన ఆస్తి యొక్క దరఖాస్తులు రిజిస్టర్ ఆఫీసులో ఉంటే వాటిని రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మనకి ఇవ్వకుండా జెరాక్స్ కాపీలు మనకిచ్చి 2 సంవత్సరాల పాటు ప్రభుత్వం దగ్గరే ఉంచుకునే చట్టాన్ని తెచ్చిన జగన్మోహన్ రెడ్డి తరిమి కొట్టిన రైతుల యొక్క ధైర్యానికి ఈ సందర్భంగా రైతులందరినీ కూడా అభినందిస్తూ అటువంటి చారిత్రాత్మకమైనటువంటి తప్పిదనాన్ని తిప్పి రాసినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. అందుకని ఈ సందర్భంగా మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తున్నాం. ఒక నిర్వహణ తెలియని వ్యక్తి ముఖ్యమంత్రి అయితే ఎట్టుంటుంది అనేది గత 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల కాలనీలకి ఈ రోజున చరమగీతం పాడుతూ ప్రజలు ఇచ్చిన చారిత్రాత్మకమైన విజయానికి నాంది పలుకుతూ ఈ రోజు చారిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటున్న చంద్రబాబును మేమందరం కూడా అభినందిస్తున్నాం. రైతులందరూ కూడా రైతు భరోసా కింద ప్రతి సంవత్సరం కూడా 20,000 రూపాయలు ఇస్తానని చెబుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరిచిన చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేమందరం కూడా అభినందిస్తూ ఉన్నాం. క్యాంటీన్స్ పేదవాడు పల్లె నుంచి బస్ ఎక్కి, ఆటో ఎక్కి తన బతుకు తెరువు కోసం పల్లెల్లో నిర్వీర్యమైపోతున్న పల్లెలు, పంటలు పండక రైతులు ఇబ్బందులు పడుతున్నారు, కూలీలు లేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే కూలీలుగా బతకడం కోసం స్వీపర్లుగాను, బేల్దారి మేస్త్రులుగాను, బేల్దారి పనులకు, రోజువారీ మూటలు మోసేందుకు నిరంతరం కూడా పల్లెల నుంచి పేదలందరూ కూడా టౌన్కి వచ్చి కూలి పనులు చేసుకునే పేదలు, అదేవిధంగా టౌన్లో వివిధ రకాల పనులు చేసుకునేటువంటి వాళ్ళు మధ్యాహ్నం పూట హోటల్కి వెళ్ళి అన్నం తినేదానికి ఆర్థిక స్తోమత లేక అలమటిస్తూ పస్తులు ఉండేటువంటి పరిస్థితి నుంచి వాళ్ళందరూ కూడా మంచి ఆహారం తీసుకోవాలి, పౌష్టికాహారంగా ఉండాలి, వాళ్ళ ఆరోగ్యాలు బాగుండాలి, వాళ్ళకి అన్నాన్ని అందించాలని ఒక సంకల్పంతో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తే ఒక దుర్మార్గమైన రాక్షసతత్వమైనటువంటి దాంట్లో చంద్రబాబు గారు పెట్టారు కాబట్టి అన్నం తినే వాళ్ళు కూడా అన్నం తినకూడదని ఒక కక్ష సాధింపుతో ఈ రోజు అన్నా క్యాంటీన్లు మూసేసినటువంటి వైనం. 5 సంవత్సరాల నుంచి పేదవాడు మధ్యాహ్నం పూట అన్నం తినడానికి ఈ రోజు ధనవంతులు పెట్టిన హోటల్లో తినే స్థితికి తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డిని కాలరాసిన పేదవాళ్ళందరికీ అంకితం చేస్తూ మళ్ళా పేదల జీవితాల్లో వెలుగులు నింపుతూ పేదవాళ్ళని ఆకలి తీర్చాలి, పేదవాళ్ళని హక్కును చేర్చుకోవాలనే ఆలోచన దృఢ సంకల్పంతో ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తిగా, ఒక మంచి మనసున్న రాజుగా ఈ రోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం అన్నా క్యాంటీన్లు. త్వరలోనే అన్నా క్యాంటీన్లు కూడా కావలిలో కూడా ఏర్పాటు చేయబోతున్నాం. అవసరమైతే నేను ముఖ్యమంత్రి గారితో చర్చించి ఒంగోలు బస్ స్టాండ్ సెంటర్లో కూడా ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేసేదానికి కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. ఇక్కడ MRO office, sub registrar office ఈ ప్రాంతాల్లో ఉన్న అన్నా క్యాంటీన్ ని ఓపెన్ చేస్తూ అటువైపు కూడా ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా తెరిచే విధంగా ముఖ్యమంత్రి గారితో చర్చించి, జిల్లా మంత్రులతో చర్చించి ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేస్తే రెండు వైపులా పేదవాళ్ళు అందరూ కూడా ఆనందంగా ఉంటారు. వారి దీవెనలే ఈ రోజు రాష్ట్రానికి శ్రీరామ రక్ష, వాళ్ళ ఆశీర్వాదాలే ఈ రోజు రాష్ట్రానికి తెలుగుదేశం, బీజేపీ, జనసేనకి పట్టం కట్టింది. వాళ్ళ వెలుగులు నింపడం కొరకు తప్పకుండా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని కూడా ఈ ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అవ్వా తాతలు ఆరోగ్యం క్షీణిస్తున్నా, ఆరోగ్యాలు బాగలేకపోయినా 60 సంవత్సరాలు నిండిన తల్లిదండ్రులందరూ కూడా కుటుంబంతో పాటు ఈ రాష్ట్రం కూడా ఏదో విధంగా సహాయం చేయాలని ఇప్పుడు ఎన్టీ రామారావు 25 రూపాయల పెన్షన్తో స్టార్ట్ చేసినటువంటి ఈ మహాయజ్ఞం రూపకల్పన తెలుగుదేశం తర్వాత రకరకాలుగా అంచెలంచెలుగా పెంచుతూ 2014 నాటికి 500 రూపాయలతో పెన్షన్ స్టార్ట్ అయినటువంటి, చంద్రబాబుతో స్టార్ట్ అయినటువంటి కార్యక్రమం 2014లో 1000 రూపాయలు చేయడం జరిగింది.
2018 ఆఖరి డిసెంబర్లో దాన్ని 2000 రూపాయలు చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 3000 చేస్తానని చెప్పి కొసురు మొగ్గలాగా సంవత్సరానికి 250, 250, 250 రూపాయల లెక్కన పెంచుకుంటూ 4 సంవత్సరాలకి 2000 రూపాయలని 3000 చేస్తే, చెప్పిన మాట చెప్పినట్టుగానే జూలై 1వ తేదీ 7000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్న మాట మీద నిలబడినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రం కోసం, అవ్వ తాతల కోసం, వృద్ధుల కోసం, వికలాంగుల కోసం, ప్రతి ఒక్క వితంతు మహిళ కోసం ఈ తండ్రిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఐదో సంతకంగా తీసుకున్న బృహత్తరమైనటువంటి కార్యక్రమం 68,000 మంది పెన్షన్దారులకి ఈ రోజు 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు ఒకేసారి 1000 రూపాయలు పెంచిన ఏకైక వ్యక్తి ఈ రాష్ట్రంలో ఉన్నారంటే ఒక్క చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా.